నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త గృహ కార్మికులు వస్తూ ఉన్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. అలాగే ఇది వరకు వచ్చిన గృహ కార్మికులకు వీళ్లకు చాలా తేడా ఉందని చెప్పేసి వివరించడం జరిగింది. వివరాల్లోకి వెళితే ఇథియోపియా గృహ కార్మికుల సంఘం అధ్యక్షుడు ముఫ్తా అబ్దు మహమూద్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, కువైట్కు వస్తూ ఉన్న మా గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో మానసికంగా మరియు శారీరకంగా దృఢంగా ఉంటారు. అలాగే కువైట్ ఆచారాలకు సాంప్రదాయాలకు అనుగుణంగా ఉంటారని చెప్పేసి, అలాగే వారికి మేము శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. కువైట్లో ఆచార వ్యవహారాలు సాంప్రదాయాలు ఇలా ఉంటాయని చెప్పేసి మేము ముందుగానే వాళ్ళకు శిక్షణ ఇచ్చి ఇథియోపియా నుంచి కువైట్కు పంపిస్తూ ఉన్నామని చెప్పేసి, అలాగే వారి చేసే పని ఏదైతే ఉందో అందులో నైపుణ్యాన్ని అయితే వాళ్ళకు ఇవ్వడం జరిగింది. అలాగే కువైట్లోని ఇళ్లల్లో పని ఎలా ఉంటుందని చెప్పేసి ముందుగానే వాళ్లకు నేర్పించామని చెప్పి ఆయన వెల్లడించారు. ఇథియోపియన్ కార్మికులను నియమించుకోవడానికి కువైట్ కుటుంబాల నుంచి అధిక డిమాండ్ ఉందని చెప్పేసి, మాకు ఇథియోపియా కార్మికులు కావాలని చెప్పేసి కువైట్ కుటుంబాలు ఇథియోపియా దేశాన్ని అడిగాయని చెప్పేసి వివరించారు. కార్మికులు మరియు యజమానుల హక్కులను నిర్ధారించడానికి కువైట్ మరియు ఇథియోపియా మధ్య సమన్వయం కొనసాగుతూ ఉందని చెప్పేసి, కువైట్ గృహ కార్మికుల మార్కెట్లో స్థిరత్వాన్ని నిర్ధారించడానికి కాంట్రాక్టులు నిర్వహించబడతాయి మరియు కువైట్ చట్టాలకు లోబడి ఉంటాయి. ఇథియోపియన్ కార్మికుల వయసు ఇరవై నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉంటుందని చెప్పేసి, అలాగే ఆయా కుటుంబాల విభిన్న ఎంపికలకు కూడా ఇది అందిస్తూ ఉందని చెప్పి ఆయన అయితే వివరించడం జరిగింది. ప్రస్తుతం కువైట్లోని ఇళ్లల్లో పనిచేసేందుకు ఇథియోపియన్ గృహ కార్మికులు మొదటి బ్యాచ్ మనం చూసుకుంటే వెయ్యి మంది రానున్నారనమాట. ఆ వెయ్యి మంది కూడా ఇరవై నుంచి నలభై సంవత్సరాల లోపు వయసు కలవారే అని చెప్పేసి, అలాగే ఇతర దేశాల కార్మికులతో పోల్చుకుంటే అలాగే వీళ్ళు ట్రైనింగ్ తీసుకొని కువైట్లోకి వస్తూ ఉన్నారని చెప్పి వివరించడం జరిగింది. మరి వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో చూద్దాము. ఎంత ట్రైనింగ్ తీసుకున్నా కానీ ఏం చేసినా కానీ ఇక్కడ ఉన్న వారి యొక్క ప్రవర్తన మారకపోతే మనం ఎన్ని ట్రైనింగ్ తీసుకున్నా కానీ వేస్టే అనమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.